అంటే ఇప్పుడు సపోజ్ ITOM గురించి మాట్లాడతాను. ITOM అంటే operations management, information technology operations management. అయితే ఈ ఆపరేషన్ మేనేజ్మెంట్లో ఏంటి అంటే ప్రాజెక్ట్స్ అనేటువంటి సపరేట్గా ఉండవండి. అది నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. సో మీకు ఇప్పుడు కూడా చెప్పేది ఏంటి అంటే ఒక ఆర్గనైజేషన్ మనల్ని రిక్రూట్ చేసుకుంది. ఇప్పుడు నేనే ఉన్నాను ఒక డెవలపర్గా, లేదంటే ఒక ITOMలో ఏదో ఒక అప్లికేషన్ మీద నేను జాబ్ రోల్లోకి వెళ్ళాను అనుకోండి. వెళ్ళిన తర్వాత సపోజ్ నాకు ఒక కంపెనీ ఉంది, ఏదైనా ఏంటి టెక్ మహీంద్రా అనే కంపెనీ అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. టెక్ మహీంద్రా కంపెనీ ఉంది. ఆ మహీంద్రా కంపెనీలో సో కొన్ని సర్వర్స్ ఉంటాయి, కొన్ని ల్యాప్టాప్స్ ఉంటాయి, కొన్ని డెస్క్టాప్స్ ఉంటాయి, నెట్వర్క్ ప్రింటర్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి, అవునా కదా? అంటే IT related నేను చెప్పేది. సో ఇవన్నీ ఉంటాయి. అయితే ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటి అంటే అవన్నీ కూడా ఏంటి వాళ్ళ యొక్క వేరువేరు ఏంటి డేటా ప్లేసెస్లో ఉండిపోతాయి, అంటే మీన్స్ లైక్ బ్రాంచెస్లో ఉండిపోతాయి. సపోజ్ ఒక బెంగళూరు బ్రాంచ్లో కొన్ని ల్యాప్టాప్స్ ఉన్నాయి, సో ఇక్కడ హైదరాబాద్ బ్రాంచ్లో కొన్ని ల్యాప్టాప్స్ ఉన్నాయి. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లేసెస్లో వాళ్ళ యొక్క సర్వర్స్ కానీ డేటాబేసెస్ కానీ అవన్నీ ఉండిపోతాయి. మరి ఇవన్నిటిని కూడా మాన్యువల్గా ఒక రికార్డ్ అనేటువంటి చేయాలి.